నవ్వే వెన్నెల రేయి, నవ్వే మల్లెల హాయి, నవ్వుల జాబిల్లి చెలువం నేనే, నవ్వే వెన్నెల రేయి, నవ్వే వెన్నెల రేయి, నవ్వే వెన్నెల.
భలే రంజన భలే. రాజకుమారుడిని అనుపమ సౌందర్యానికి ముగ్ధుడైనాడు. గాననాట్యాలకు మయమరచి నీకు దాసాన దాసుడైపోయాడు. <laughs> జయించాను రంజన, జయించాం. ఇక నీవు రాణివి కావడానికి ఎంతో కాలం పట్టదు.
విక్రమ, ఇదంతా నీ అనుగ్రహం. నిన్నే పూర్తిగా నమ్ముకున్నా. నీవు చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటాలి.
అందుకే నీ యందు నాకింత విశ్వాసం కలిగింది రంజన. పిచ్చి పిల్ల, నమ్మిన వారిని ద్రోహం చేసే ద్రోహి కాడే విక్రముడు. ఇది సత్యం. నిన్నే సింహపురికి మహారాణిని చేసి తీరుతాను, సరేనా?
సరే సరే.
శహభాష్, మా తండ్రి గారికి ఆత్మశాంతి లభిస్తుంది.
విజయ, రాయలా, రాత్రంతా ఎక్కడ ఉన్నావు?
నిద్రపోయాను.
ఆశ్రమాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడ హాయిగా నిద్ర వస్తుందో అక్కడికి.
విజయ, నీ నడత ఆశ్రమపు కట్టుదిట్టాలకెల్లా వ్యతిరేకం సుమా.
గురుదేవా, ఇదేమి ఆశ్రమమా చెరసాలా నాకు అర్థం కావడం లేదు. సింహపురికి యువరాజునైన నేను నా సర్వ స్వాతంత్ర్యమును బలిగా వించి ఇక్కడ పడుండుట సాధ్యం కాదు.
విజయ, మితిమీరింది నీ అధిక ప్రసంగం.
గురుదేవా!
మహారాణి, నన్నిలా మాటలతో ధిక్కరిస్తున్న నీ ఈ కుమారుని విధానాన్ని చూశావా? ఇతనికి ఆశ్రమంలో ఉండ సాధ్యం కాదు.
అమ్మా, నాకు ఈ ఆశ్రమవాసమే వద్దు.
విజయ! గురుదేవా, నేనే వాడినిలా ముద్దు ముచ్చటగా చూడబోయి పాడు చేశాను స్వామి. ముందేమి గతి?
మహారాణి, మితిమీరిన విషయాన్ని తలచి ప్రయోజనం లేదు. జాగ్రత్తతో గుణవతి అయిన కన్యను చూసి వివాహం చేయడం సర్వ విధాలా క్షేమం.
గురుదేవా!
పరమేశ్వర, పుత్రహీనుడనే అప్పుడు అనుభవించిన యాతన కంటే ఈ అవివేక పుత్రుని కారణంగా ఇప్పుడు అనుభవిస్తున్న ఈ యాతన భరించ సాధ్యమవటం లేదు తండ్రి.
స్వామి, గుణవతి అయిన కన్యను చూసి వివాహం చేస్తే విజయుడు గుణవంతుడవుతాడని గురువులు అన్నారు కదా.
అత్తాయ్, అత్తాయ్, దుర్గత్తాయ్, వచ్చేసే అత్తాయ్.
ఎందుకురా వచ్చా?
ఆశ్రమంలో నాకు విద్యాభ్యాసం అంతా పూర్తయిపోయింది అత్తాయ్.
అదేమో నాకు తెలీదు, నీకు ఇంట్లో చోటు లేనే లేదు.
అయ్యో, నువ్వే ఇలాగంటే ఈ లోకంలో నాకు చోటు ఎక్కడుంటుంది అత్తాయ్? ఏనాటికైనా నేను అల్లుణ్ణి కావాల్సిందేగా ఈ ఇంటికే.
ఏమిటి?
నేనంతం కాదు, కావాలంటే గౌరిని అడుగు. గౌరీ నువ్వు చెప్పు.
ఒరే బ్రహ్మ, ఒకటే మాట, నేను చిలకలాగా పెంచిన ముద్దు గౌరిని నీలాంటి చవడకిచ్చి చెయ్యడానికి నేను చచ్చినా ఒప్పుకోను.
అమ్మా
అత్తాయ్, నేను చోటని. అవును, నేను చోటని. గౌరీ, గౌరీ, నన్ను మర్చిపో. ఇక నాకు మన తోటలో బావే గతి. నేను చస్తాను గౌరీ, నన్ను మర్చిపో, నన్ను మర్చిపో.
అమ్మా, వారు చస్తే నేను చస్తాను.
ఓహో, అంతవరకు పెరిగిపోయిందా మీ ప్రేమ?
అవునత్తాయ్, చిన్నప్పటి నుంచి 3 పువ్వులు 6 కాయలుగా మొగుడు పెళ్ళాం అనుకుని పెరిగామే. అమాంతంగా నువ్వు ఇప్పుడు కాదనంటే ఏమైపోతాం అత్తాయి, ఏమైపోతాం?
ఏయ్, నీ కవిత్వం అంతా నా దగ్గర చెప్తావేమిట్రా? నా గౌరిని పెళ్లి చేసుకున్న యోగ్యత నీకు ఉన్నదట్రా?
నాకున్న యోగ్యత గురించి నీకేం తెలుసు దుర్గత్తాయ్? అడుగు, పులిపాలు తీసుకురానా, సింహం మీసాలు మెలిపెట్టనా, లేక గౌరీతో తొక్కుడు బిళ్ళ ఆడుకోనా?
ఏయ్, నా ఒకే ఒక్క బిడ్డైన ముద్దు గౌరిని మహారాణిలాగా సుఖంగా పోషించవలసిన యోగ్యత సంపాదించి ఈ ఇంట్లో కాలు పెట్టు. నడు బయటికి.
అంతే కదా అత్తాయ్, అంతే కదా. సరే చూస్తుండు, ఈ బ్రహ్మానందం సామర్థ్యం ఏమిటో చూపిస్తాను. పదరా. వస్తాను గౌరీ, వస్తాను, వస్తాను.
ఏయ్, అమ్మా, ఎందుకే ఏడుస్తావు? వాడేం తాళిగట్టాడా, తలంబ్రాలు పోసాడా? వాడెవడో నువ్వెవరివో. పద పద.
యువరాజులకు జయము.
ఓ బ్రహ్మం,
అవును ప్రభు, నేనే ఆ నిర్భాగ్యుణ్ణి.
నిర్భాగ్యుడివా? నేనుండగాని ఏమిటి నీకంత ఆపద?
ఈవేళ నన్ను ఆశ్రమం నుంచి పొమ్మని సాగనంపారు ప్రభు.
ఓ, ఇది ఎప్పుడో జరుగుతుందని నాకు తెలుసు.
అది నిజమే, కానీ కేవలం భోజనం కోసమే కానీ నేను అక్కడ ఉందే.
ఆ తర్వాత ఏమైంది?
ఏదో మా అత్తయ్య ఉంది కదా అని వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
అవునవును, అత్తవారిల్లంటే నిజంగా స్వర్గసీమ.
అయ్యో పరంధామ, మా అత్తయ్యే నన్ను తరిమేసింది.
కారణం?
కారణం ఏం చెప్పను, గారాబంగా పెరుగుతున్న నా గౌరిని సుఖంగా పోషించగలిగిన యోగ్యత సంపాదించి ఆ తర్వాత ఇంటికి రా, వెళ్ళవోయ్ అంటూ మా అత్తయ్య దుర్గమ్మ గర్జించింది.
బ్రహ్మం, నిశ్చింతగా ఉండు. కేవలం ఆ గౌరినే కాదు, అలాంటి కన్యలను ఎంతమందినైనను సుఖసాగరంలో ముంచివేయగల అంతస్తును నీకు నేనిస్తున్నాను.
ఆహా, ఏమదృష్టం నాకు!
అవును, ఇక నుండి నీవు మా ఆప్తుడివి.
ధన్యుణ్ణి ప్రభు, ధన్యుణ్ణి.
ఏయ్, నా స్నేహితుణ్ణి ఉచితమైన వస్త్రాభరణాలతో అలంకరించండి.
విజయ,
ఓ నాన్నగారు,
ఏమిటయ్యా నీ కార్యకలాపాలు? ఏ ఘడియలో చూసినా ఎక్కడో ఏదో పనిలో తిరుగుతావు.
నేనేం చెప్పను? నాకు ఈ మందిరంలో కాచుకుంటే కాలక్షేపము లేదు, వినోదము లేదు, సంబరమైనను లేదు.
అందుకని
ఎక్కడ నా మనసుకు సుఖ సంతోష సంభ్రమాలు సరసంగా స్వాగతమిస్తాయో అక్కడికి వెళ్తుంటాను.
విజయ,
కుమార, నీ మంచికి భావి సుఖ సంతోషాలకు నీకు వివాహం చేయడానికి నిశ్చయించాం.
ఏమిటి వివాహమా?
అవును కుమారా, ఇదిగో చూడు.
విజయ, ఈమె మన సామంతరాజు అమరసింహుని పుత్రిక వాసంతి.
సుందరి, సుశీల, సంగీతంలో సరస్వతి.
ఆహా.
రమణీయ మధుమాసము మధురానంద సౌభాగ్యము దరహాస ఉల్లాస విలాసము రమణీయ మధుమాసము. కులుకుల జుమ్మని మగువ అనురాగ సాధనల మురిసెనే మగువ. కులుకుల భ్రమరి జుమ్మని మగువ అనురాగ సాధనల మురిసెనే మగువ. చివురాకులలో కోయిల పాడనే కమ్మని యౌవన రాగాల తేలనే రమణీయ మధుమాసము. విరిసిన హృదయాన సెలయేటి కెరటాలు పరుగులు సాగించెనే, నవభావాలు చిగురించెనే. విరిసిన హృదయాన సెలయేటి కెరటాలు పరుగులు సాగించెనే, నవభావాలు చిగురించెనే. మధువులు కురియా మనసులు తనియా మారుడు వేసెనే సుమబాణ రాసుల రమణీయ మధుమాసము. మధురానంద సౌభాగ్యము దరహాస ఉల్లాస విలాసము రమణీయ మధుమాసము.